శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయవల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ అమ్మవారిని ఈ రోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈరోజు సాయంత్రానికల్లా నీ పెదవులపై ఒక చిరునవ్వు అనేది తెప్పించబోతున్నాను కనుక ఆలస్యం చేయకుండా ఈ దుర్గమ్మ చెప్పేది ఏమిటో, ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకో తల్లి అని అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి యొక్క సందేశానికి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వినడం అయితే మొదలు పెట్టండి. ఇక సందేశం తెలుసుకుందాం. బిడ్డ, నీవు ఏదైతే కోల్పోయావో అది తిరిగి ఈరోజు సాయంత్రానికే తప్పకుండా నిన్ను చేరుకుంటుంది. దాని ద్వారా నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుందమ్మా. ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యలతో నన్ను చాలా ఇరకాటంలో పెట్టేశావు దుర్గమ్మ అని చెప్పి చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నావు తల్లి. నీవు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి మరలా నీకు నేను ప్రసాదించబోతున్నానమ్మా. అలాగే నువ్వు కోరుకున్నటువంటి అందమైనటువంటి జీవితంలో పాటుగా నీకు కావలసినటువంటి, నీకు ఏదైతే నువ్వు నన్ను అడిగావో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరబోతుంది బిడ్డ. ఖచ్చితంగా నువ్వు ఈ ఒక్కటి చేసుకో అమ్మా. ఎప్పుడూ కూడా ఏదైతే నన్ను నువ్వు అడుగుతూ ఉన్నావో నీకు పూర్తిగా నీకు అది ఇచ్చే తీరుతాను. ఎందుకంటే ఒక తల్లిగా, ఒక తండ్రిగా నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను కనుకనే నువ్వు నన్ను ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నావు బిడ్డ. నీకు సమయం గడుస్తున్న కొద్దీ ఆందోళన అనేది ఎక్కువైపోతుంది, అధికంగా ఉంటుంది. నేను అర్థం చేసుకోగలను, కానీ అయితే ఏమీ కంగారు పడాల్సిన పని లేదమ్మా. సమయానికి నీకు కావాల్సినవన్నీ కూడా అందుతాయి, అందేలా నేను చేస్తాను. నేను నీకు మాటిస్తున్నాను. నీ తల్లిని, నీ దుర్గమ్మను నేను చెప్తున్నాను కదా తల్లి. నీకు నిరంతరంగా ప్రశాంతంగా నిశ్చింతగా కూర్చుని ఉండు. నువ్వు కోరుకుని ఉన్న విధంగా నీకు అన్ని చక్కబెడతాను తల్లి. అలాగే ఏదైతే సరే కానీ నీ మనసులో ఒకటి అనుకున్నావో మనస్ఫూర్తిగా దుర్గమ్మ నాకు ఇది కావాలి అని నీవు ఖచ్చితంగా అడిగింది నేను అడిగిన రోజునే నీకు అందించడానికైతే సిద్ధంగా ఉన్నానని నీకు తెలుసు కదా. ఎన్నోసార్లు నీకు ఆ అనుభవం ఉంది కదూ. కానీ కొన్ని కొన్ని కర్మ ఫలితాల వలన, నీవు చేసుకున్నటువంటి చిన్న చిన్న తప్పుల వలన నీకు రావాల్సినవన్నీ కూడా నీ నుండి దూరం అవుతూ ఉంటాయి. అయితే మాత్రం నువ్వేమీ బాధపడవలసిన పని లేదమ్మా. ఎందుకంటే నీ కర్మ ఫలాలు తీరబోయే రోజున న్యాయంగా నీకు రావాల్సినవి, దక్కవలసినవన్నీ కూడా నీకు దూరమైనవన్నీ మళ్ళీ వచ్చి నిన్ను చేరుతాయి, నీకు దక్కుతాయి. నీకు నేను దగ్గర చేస్తాను కూడా. నీకు తప్పకుండా ఆశ్చర్యపోయే విధంగా నీకు వచ్చే సమయం అనేది ఉంది. మరి కొద్ది నెలల్లోనే నువ్వు కలలు కంటున్నటువంటి జీవితాన్ని గడపబోతున్నావు. ఇది నీ దుర్గమ్మ ఎప్పుడూ నీ జీవితంలో రాసి ఉంది బిడ్డ. నువ్వు ఇక దిగులు పడవలసిన పని లేదు తల్లి. అదేవిధంగా ఒక్క మాట గుర్తుపెట్టుకోమ్మా, కష్టపడి ఎదిగిన వారికి సుఖం ఎప్పుడైనా సరే ఒక్కసారిగా అందనంత ఎత్తు ఎదిగిన వారికి నువ్వు ఎంత అనే అహంకారం అనేది వస్తుంది. కానీ కష్టపడిన వారికి మాత్రం ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. ఎప్పటికీ మరలా నువ్వు గుర్తు చేసి చెప్తున్నాను, నేను ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండాలమ్మా. ఇప్పుడు ఎలాగైతే ఉన్నావో రేపటి రోజున కూడా ఒక్కసారిగా అందనంత ఎత్తుకు నువ్వు ఎదిగిపోతున్నావని ముందుగా నీకు ఒక సూచన ఇవ్వబోతున్నాను. అలా నువ్వు మంచి మార్గంలో ఉన్నప్పుడు నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా కూడా కానీ నువ్వు ఎంత అనే అహంకారం అనేది ఎదుటి వ్యక్తుల్లో నీకు రాకుండా చూసుకో. అలాంటి పేరు కూడా నీకు అసలు ఎప్పుడు కూడా సమాజంలో రాకుండా ఉండాలి అని చెప్పి ఈ దుర్గమ్మ కోరుకుంటున్నాను తల్లి. ఎంత కోపం ఆవేశంలో ఉన్నా కూడా కానీ నీ ఆలోచనలు అసలు మర్చిపోవద్దు, మార్చుకోవద్దు. అలాగే మర్చిపోయావు అంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు పూర్తిగా కోల్పోయిన దానివి అవుతావు బిడ్డ. ఇక నువ్వు కొత్త ఆరంభంలోనే పెట్టుబడి పెట్టావు కదా, దాని ద్వారా నీకు మంచి జరుగుతుందమ్మా. ఎప్పుడు కూడా ఎక్కడ ఎవరిని కలవాలో అన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమయ్యేలాగా డిసైడ్ చేస్తాను నేను. కొన్ని సంబంధాలు పుట్టుకతోనే వస్తాయి, కానీ మరికొన్ని సంబంధాలు పుట్టుకతో ఉంటాయి కూడా. నాకు నా భక్తురాలువైన నువ్వు ఉన్న సంబంధం పుట్టుకతోనే ప్రారంభమైన పుట్టుక నుండే అన్నీ కూడా అంటే వారికి నాపై భక్తి ఏర్పడిన తరువాత పూర్తిగా మీ జీవితం కూడా ఖచ్చితంగా మీకు ఇష్టమైనట్టుగా మారిపోతుంది. అలాగే మీరు చేసినటువంటి పని పట్ల మీకు ఎటువంటి అత్యంత శ్రద్ధ అనేది, నమ్మకం అనేది ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. నమ్మిన వారికి భగవంతుడు ఎప్పుడు కూడా కొండంత అండగా ఉంటాడమ్మా. కనుక నువ్వు దేనికి భయపడవద్దు. ఎదిగినటువంటి ఒక పచ్చని చెట్టు ఎంతగా నీడగానిస్తుంది. ఆ అండ నీడ నీకు తోడుగా ఉన్నంతకాలం నా అండ నిన్ను ఎలాంటి దుష్టశక్తులు కానీ ఏమీ చేయలేరని గుర్తుపెట్టుకో. దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఇంత మాత్రం చేతనే నువ్వు చేయవలసినటువంటి పనులంటూ ఏమీ లేవు తల్లి. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటటువంటి అంటే నీకు కల్పించినటువంటి కర్తవ్యాలను నువ్వు నిర్వర్తించడం తప్ప నువ్వు చేసేటటువంటి పని అంటూ ఏమీ ఉండదని తెలుసుకో. మరొక్క మాట చెప్పనా, నువ్వు అవసరమే లేదు అని అనుకున్న వాళ్లకు నువ్వే అవసరం అనేలాగా చేస్తుంది కాలం. కనుక నువ్వు కాస్త ఓపికగా ఎదురు చూస్తూ ఉండవలసిందే మరి. ఎవరైతే నీవు అవసరం లేదు అని చెప్పి నిన్ను అన్నారో, ఎవరైతే నిన్ను దూరంగా పెట్టేశారో వారే తిరిగి నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా కాలం అనేది చేస్తుంది బిడ్డ.
కనుక ఓపికగా నువ్వు ఎదురు చూస్తూ ఉండవలసిందే తల్లి, తప్ప ఎవరిపైనా కూడా నువ్వు పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన పని లేదు తల్లి. ఒక్క మాట మాత్రం గుర్తుంచుకో, నీకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయాల్సిన పని ఏం లేదు. నీ సంతోషం కోసం ఎదుటివారిని బాధ పెట్టాల్సిన పని లేదు. దానికి ఇంకొకరికి కారణం చేయడం, ఈ రెండు కూడా ఒక్క క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వవచ్చేమో కానీ రేపటి నీ పతనానికి పునాదులు అని నీకు తెలిసిన రోజు తప్పకుండా నువ్వు ఒకటి ఒకటి అంటే ఒక రోజు వస్తుంది అని మాత్రం మర్చిపోకు. అలాగే ఎవరైతే ఎప్పుడు కాళ్ళు తన్నుకున్నారో అలాంటి వారు ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు వర్తిస్తాయి. కానీ వారికి కావాల్సింది దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు వారి సంతోషం కోసం. మరి నిన్ను బాధ పెట్టి దానికి కారణం నీవని చెప్పారు కదూ. ఈ రెండు కూడా ఆ క్షణం వారికి సంతోషాన్ని ఇవ్వవు, వచ్చేమో ఇస్తాయేమో కానీ వారి పతనాలకు కూడా కారణాలు అవే, వారు వేసుకున్నటువంటి పునాదులు అని వారికి తెలియటం లేదు. అలా తెలిసే రోజు తప్పకుండా ఒకటి వస్తుందమ్మా. కనుక నువ్వు ఎవరైనా నిన్ను బాధ పెట్టినా కానీ వారి గురించి నువ్వు ఆలోచించవద్దు, ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అలా వారి గురించి ఏదో చేసి ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి కూడా మరణించే వరకు ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటాడు కదా. కనుక ఇప్పటి నుండి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో సహజమే అని అందరికీ కూడా జరిగేవే. కనుక నీకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మాత్రం నువ్వు అనుకోకు. ప్రతి మనిషికి కూడా ఏం జరుగుతుంది అనేది ఎవరు కూడా ఊహించరానిది కదా. అంటే వారి జీవితం వారి రాత ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఇక నా ఆశీర్వాదం నీపై అతి త్వరలోనే కలగబోతోంది బిడ్డ. నువ్వు ఇప్పుడు దేన్నైతే పొందలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావో అది నీకు తప్పక పొందే రోజు ఈ రోజు సాయంత్రం లోపు నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది. నువ్వు ఎంతగా బాధపడ్డావో ఆ బాధకు కారణం నువ్వు తెలుసుకున్నావు కనుకనే ఆ కారణం తెలుసుకున్న తర్వాత నీ సమస్యకు పరిష్కారం కనుక్కుంటావు. తరువాత దుర్గమ్మ చేసేటటువంటి లీలలను నువ్వు గమనించుకోగలుగుతావు. ఇక నుండి పోయిన దాని గురించి చింతించవద్దు. ఎప్పుడైనా సరే కానీ నువ్వు చెప్పే సమాధానం కన్నా కూడా కాలం చెప్పే సమాధానం చాలా కరెక్ట్గా ఉంటుంది బిడ్డ. కనుక ఓపిక పట్టి చూడు. ఓపిక అనేది చాలా విలువైనది. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, భయంతో ఉన్న బాధలో ఉన్న ఈ దుర్గమ్మ నీకు తోడు ఉన్నది అని ఏ క్షణము మర్చిపోకు అని, నా నామస్మరణ అసలే విడిచిపెట్టవద్దు అని, నీ ఇష్ట దైవాన్ని నమ్ముకోమని, నీకు ఎదురు ఏది ఉండదు. పంచభూతాలు సైతం నీకు దారి చూపించి నీకంటూ ఏదో ఒక సహాయం అయితే చేస్తూనే ఉంటాయి. ఇది నీ దుర్గమ్మ మాట అని గుర్తుపెట్టుకో. నువ్వు యథార్థంగా ఉన్నన్ని రోజులు కూడా ఎక్కడైనా సరే నువ్వు నిర్భయంగా ఉండవచ్చమ్మా. అదే వేషం వేస్తే ఎప్పుడు ఎవరు పట్టుకుంటారో అని మనసే నీకు శత్రువై బాధిస్తూ ఉంటుంది.
క్షణ క్షణం కూడా బాధ పెడుతూ ఉంటుంది. కనుక నువ్వు యథార్థంగా జీవిస్తున్నావు, నిశ్చలంగా ఉన్నావు కనుక నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. నా ఆశీస్సులు, నా అనుగ్రహం నీపై ఎప్పుడు కూడా నీ కుటుంబానికి కూడా తోడై ఉంటాయి. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు ఆనందభరితం చేసుకుంటావని దుర్గమ్మ కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన దుర్గమ్మ తల్లి మనకు అత్యద్భుతమైనటువంటి సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మీ అందరికీ గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా, నచ్చింది కదా. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.